ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఒడిశా పర్యటనకు మంగళవారం బయలుదేరారు. ఈ క్రమంలో కంచిలి జాతీయ రహదారి పైన ఎంపీపీ పైల దేవదాసు రెడ్డి మాజీ స్పీకర్ సీతారాంను గౌరవార్థం మర్యాదపూర్వకంగా కలిశారు.
స్పీకర్ ఒడిశా పర్యటన విజయవంతంగా ముగియాలని ఆకాంక్షించారు. అనంతరం కంచిలి మండలం జె బైరిపురం పంచాయతీ గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గన్ని రమాకాంత్ కుటుంబాన్ని పరామర్శించారు. స్థానిక సర్పంచ్ ఎందుగు అరుణకుమారి మాతృమూర్తి గన్ని ఉషారాణి ఇటీవలే స్వర్గప్రాప్తి పొందారు. వారి చిత్రపటానికి స్థానిక ఎంపీపీ పైల దేవదాసురెడ్డి మంగళవారం నివాళులర్పించారు. వారి కుటుంబీకులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో మృతురాలు ఉషారాణి అల్లుడు ఇందుగు సీతారాం, పిఏసిఎస్ మాజీ chairman Durgasi Dharmarao, JCS convener Konapala Suresh, మండల ఉపాధ్యక్షులు తలగాన తిరుపతిరావు, బోగాబెని సర్పంచ్ గణప సింహాచలం, మండల యువజన కమిటీ కార్యదర్శి వంకల దుర్యోధన, కత్తివరం సర్పంచ్ దుర్గాసి శివ తదితరులతో పాటు యువకులు, పెద్దలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళింగ విభాగంలో రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా ఆరింగి మురళిని పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నియమించారు.
ఈ సందర్భంగా ఆయన ఇచ్చాపురం నియోజకవర్గంలో మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం నియోజకవర్గం స్థానిక సంస్థల శాసన మండలి సభ్యులు నర్తు రామారావును గౌరవపూర్వకముగా కవిటి మండలంలోని కొత్త పుట్టుగలో మురళి కలిశారు. పార్టీ తనను గుర్తించి కళింగ కార్పొరేషన్కు చైర్మన్గా నియమించడం పట్ల ఎమ్మెల్సీతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి జగన్మోహన్ రెడ్డి అవకాశాలు కల్పిస్తుంటారని, 2029లో జగనన్నను ముఖ్యమంత్రిగా చేసేదానికి ప్రతి ఒక్కరం కలిసికట్టుగా కృషి చేద్దామని పిలుపునిచ్చారు. తన ఇంటికి వచ్చిన మురళిని దుస్సాలువతో నర్తు రామారావు సత్కరించి సన్మానించారు. ఒకరికొకరు పరస్పరం గౌరవించుకున్నారు. ఈ కార్యక్రమంలో రాజపు అప్పన్న, సూరంగి నరసింగరావు, బబ్బోజీ ఈశ్వర్రావు, కనపల శేఖర్, అరవింద్, భార్గవనాయుడు తదితరులు పాల్గొన్నారు.